చెల్లా విఘ్నేశ్వరరెడ్డి గారు, జెడ్పీ చైర్మన్ పాపిరెడ్డి గారు, శ్రీరాములు గారు, నాగభూషణ్ రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు,
సుధా కొద్దిగా
రామచంద్రారెడ్డి గారు, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చిన వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, రైతు సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నదాత పోరు అని చెప్పి ఈరోజు ప్రతి ఆర్డీఓ కార్యాలయం మీదుగా ర్యాలీ చేసి అక్కడ ధర్నా చేసి ఒక వినతి పత్రం రైతు సమస్యల గురించి ఆర్డీఓ గారికి వివరించి తెలియజేయాలని చెప్పి ప్రతి ఆర్డీఓ డివిజన్ కేంద్రంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల పోలీసులు ప్రభుత్వం నుంచి ఒత్తిడి రావడంతో ర్యాలీకి పర్మిషన్ ఇవ్వడం లేదు. కనీసం అక్కడికి వెళ్ళి కొంచెంసేపు ధర్నా చేసి రైతుల సమస్యల గురించి వాళ్ళకు వివరించాలంటే కూడా వాటికి కూడా పర్మిషన్ ఇవ్వకుండా ఈరోజు ప్రభుత్వం అడ్డుకుంటా ఉంది. ఈరోజు మేము ముఖ్యంగా ఈరోజు రైతులు యూరియా సమస్య చాలా వరకు ప్రతి గ్రామంలో కూడా రైతులు ఎదుర్కొంటా ఉన్నారు. ప్రభుత్వం ఇది గుడ్డి ప్రభుత్వమా లేకుంటే దున్నపోతు మీద వాన కురిస్తే మరి కదలని ప్రభుత్వం మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఏదైనా కూడా ప్రభుత్వానికి ఏదైనా కూడా ప్రతి గ్రామంలో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడైనా కూడా రైతులు అనేవాడు ప్రతి పార్టీలో ఉంటారు. కానీ ఈరోజు యూరియా కొరత ఈ రాష్ట్రంలో చాలా ఎక్కువగా ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో అరకొరగా వచ్చిన యూరియా బస్తాలు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు తీసుకుని పోయి వాళ్ళ ఇళ్లలో దాచిపెట్టుకోవడం జరుగుతుంది. ఈరోజు అధికారులు, ఎందుకంటే మేము జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యవస్థ ఏర్పాటు చేసినారు. ఈరోజు బాగా పరిపాలించేదానికి ఒక సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసినాడు. అదేవిధంగా రైతుల సమస్యల గురించి తెలుసుకునేదానికి ఒక రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసినారు. మరి అదేవిధంగా ఈరోజు ఆరోగ్యం సరిగా లేకపోతే కూడా మరి ఆరోగ్య కేంద్రాలు కూడా ఏర్పాటు చేసినారు. మరి ఇటువంటివి అన్నీ ఏర్పాటు చేసిన తర్వాత మరి వాటిని మీరు అమలు చేసి మేము ఏర్పాటు చేసినటువంటి ఒక వ్యవస్థను మీరు అమలు చేసేదానికి మీరు ఇంత ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు ఆరు అడుగుల మహానుభావుడు ఉన్నాడు ఒక ఆయన, అచ్చెన్నాయుడు గారు చెప్తా ఉన్నారు. మరి ఆయన ఆకారం పెరిగింది మాత్రం, మరి ఆ ఆకారం పెరిగింది, బరువు పెరిగినాడు ఆయన. మరి ఏం తిని పెరిగినాడో నాకు అర్థం కావడం లేదు.
ఎందుకంటే ఆయన మాట్లాడుతూ ఉన్నారు, ఏ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, రైతులు క్యూ లైన్ లో పోతా ఉన్నారు, మీరు రైతు భరోసా కేంద్రాలకు మీరు యూరియా అందజేయండి అంటే ఏం మన పెళ్లిళ్లకు లేకుంటే పేరెంటాలకు పోతే మీరేం బఫే తీసుకోవడం లేదా, లైన్లో పోవడం లేదా అని చెప్పి రైతుల గురించి చులకనగా మాట్లాడే పరిస్థితి వస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు, మీకు ఐదు వేలు వేసినాను, రైతులు జాగ్రత్తగా ఉండాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలని చెప్పి బెదిరిస్తా ఉన్నాడు. అంటే మీకు ఓటేసి మీ ప్రభుత్వాన్ని ఎన్నుకొని ఈరోజు రైతులు ఎన్ని కష్టాలు, ఈరోజు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. మన పొగాకు పద్దెనిమిది వేల ఐదు వందల అమ్మాల్సిన ఒక పొగాకు బేలు మూడు వేల రూపాయలు అమ్ముకోవడం జరిగింది. అదేవిధంగా మిర్చి మరి రెండు వందల డెబ్బై రూపాయలు మూడు వందలకు అమ్మాల్సిన మిర్చి కేవలం ఎనభై రూపాయలు అమ్ముకోవడం జరిగింది. అదేవిధంగా జొన్నలు, ఒడ్లు పదమూడు వందలు అమ్ముకోవడం జరిగింది. ఆరుగాలం కష్టించి మరి పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. ఈరోజు ఏదైనా కూడా కరుణ వరుణదేవుడు మనకు కరుణించాడు, మరి సకాలంలో వర్షాలు పడ్డాయి దేవుడి దయ వల్ల. మరి ఇటువంటి పరిస్థితుల్లో కనీసం ఎరువులు మేము ఆరు నెలల క్రితమే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరం కూడా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ విధంగా పరిస్థితి ఉంది, ఈ రాష్ట్రంలో ఎరువుల పరిస్థితి దారుణంగా ఉంది అని చెప్పి గతంలో కూడా మేము కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం కూడా నేను, జెడ్పీ చైర్మన్ గారు అందరూ కూడా వెళ్ళి కలవడం జరిగింది. ఆ రోజే చెప్పాం, ఈ పరిస్థితి వస్తా ఉంది, జాగ్రత్తగా రైతుల సమస్య ఇది, ముఖ్యంగా ఎరువులు లేకపోతే చాలా వరకు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది, మీరు ముందుగానే ఈ యొక్క రైతులు సంబంధించి ఎరువులు తెప్పియండి అని చెప్పి మేము కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉండే కలెక్టర్ అందరి దగ్గరికి కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు ముందే కలిసి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. అయినా వాళ్ళ స్పందన లేదు. ఒకటే చెప్తా ఉన్నారు, ఎందుకంటే మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వ్యవసాయం దండగా అని చెప్పి మొదటి నుంచి మాట్లాడుతూనే ఉన్నాడు. ఈరోజు ఆఖరికి ఆయన ఎక్కడికి వచ్చాయంటే మీరు ఎవరు కూడా వరేయద్దు, వరి తినొద్దు, ఒడ్డు తినొద్దు, అన్నం తినొద్దు. ఆయన ఏదో డెబ్బై ఆరు సంవత్సరాల వ్యక్తి, ఆయన నేను అన్నం తినడం లేదు, మీరు కూడా అన్నం తినొద్దు, వీలైతే రెండు ఆవులు పెంచుకోండి, మీకు ఆ యొక్క ఆవుల ద్వారా మీరు ఎంతో ఉత్పత్తి అవుతుందని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే ఆయన డైరీకి ఆయన డైరీ బాగు చేసుకోవడం కోసం ఆవులు పెంచండి, గేదెలు పెంచండి చెప్తా ఉన్నారు తప్ప రైతుల గురించి, రైతు సమస్యల గురించి, రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఈరోజు పంటకు గిట్టుబాటు ధర లేదు, గిట్టుబాటు ధర ఏ విధంగా కల్పించాలి, ఏ విధంగా వాళ్ళకు ఎరువులు అందజేయాలి, రైతులు దేశానికి వెన్నెముక అని చెప్పి గతంలో ఉండేది, రైతే రాదని చెప్పుకునే వాళ్ళం. ఈరోజు నూటికి డెబ్బై శాతం ఎనభై శాతం రైతులు ఈ దేశంలో వ్యవసాయం మీదనే జీవనాధారం చేస్తా ఉన్నారు.
మరి ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో వ్యవసాయం దండగా వ్యవసాయం దండగా అని చెప్పే ముఖ్యమంత్రిని ఈరోజు మనమే చూస్తా ఉన్నాం. మరి ఈరోజు ఈరోజు చూస్తే గ్రామాల్లో రైతులు ఏడుస్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా, ఏ రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళినా కూడా ఒకరైతే టవల్స్ పెడతారు, ఒకరైతే చెప్పులు పెడతా ఉన్నారు, కొంతమంది ఈ యొక్క పాస్బుక్లు ఏర్పాటు అవి లైన్లో పెడతా ఉన్నారు. ఎప్పుడైనా కూడా ఈ చెప్పులు పెట్టడమో, పాస్బుక్లు పెట్టడమో, టవల్లు పెట్టడమో ఈ సంస్కృతి మనం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఏనాడైనా ఈ పరిస్థితి వచ్చిందా రైతులకు? ఏ రోజు కూడా రాలే. ఎరువులు వచ్చినాయంటే మనం డబ్బులు కడితే రైతు భరోసా కేంద్రాల్లో వెంబడే మన ఇంటికి తెచ్చి ఇచ్చేవాళ్ళ పరిస్థితి. ఎప్పుడు కూడా ఈ పరిస్థితి లేదు. ఏదైనా ఒక నాలుగు రోజులు లేట్ అయితే కూడా మన లీడర్లు మాకు నిద్ర కూడా ఇచ్చేవాళ్ళు కాదు. అన్నా మనం మాకు ఎదురు రాలేదంటే ఎమ్మడే వాళ్ళకి ఫోన్ చేసి ఎమ్మడే తెప్పించేవాళ్ళు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులకు మనకి సిగ్గుందా మరి లేదో నాకు తెలియదు, కానీ ఈరోజు రైతులు రైతులు ఎంత బాధపడతా ఉంటే, ఏడుస్తా ఉంటే వాళ్ళ కనికరం లేదు. ఈరోజు ఒక్కొక్క ఇల్లు పదం ఈ అధికారులు రమ్మని చెప్పండి, నేను చూపిస్తా. ఏ రైతు ఏ తెలుగుదేశం పార్టీ నాయకుని ఇంటికి పోయినా కూడా వంద బస్తాలు తక్కువ యూరియా లేదు, ప్రతి ఇంట్లో ఉంది. మరి రైతులకు ఏ విధంగా ప్రజలకు వీళ్ళు న్యాయం చేస్తారు? మళ్ళీ పైగా బెదిరింపులు, ఏదైనా అంటే కేసులు పెడతాం, జైలుకు పంపిస్తాం, సారాయి కేసులు పెడతాం, ఆ కేసులు పెడతాం, ఈ కేసులు పెడతామని. మళ్ళీ ఈరోజు ఈ పరిస్థితి ఉంది. ప్రజలకు ప్రజలందరూ కూడా ముఖముడిగా అన్నా మీరు ఎప్పుడు ధర్నా చేస్తారు, మేము వస్తాం మేము వస్తామని చెప్పి మాకు ఫోన్ చేస్తా ఉన్నారు. ఈరోజు రైతులు, ఎందుకంటే రైతులు పడుతున్న వ్యవస్థలు ఏ దానికి ఏ పంట వేసినా కూడా గిట్టుబాటు ధర లేదు. మరి ఏ ఈరోజు రైతులు ఏదైనా కూలి పని పోదామంటే కూలి పని ఇచ్చే వాళ్ళు కూడా లేరు. ఈరోజు వలసలు వెళ్తా ఉన్నారు ఇతర ప్రాంతాలకు. ఇక్కడ ఉండే రైతులు కూడా చాలా మంది వలసలు వెళ్తా ఉన్నారు. మరి అదే విధంగా ఏది పంట కూడా మరి గిట్టుబాటు ధర లేదు. ఈరోజు కనీసం ఎరువులైనా కూడా మీరు సకాలంలో ఇచ్చి మా బతుకులు మేము బతుకుతాం, మేమేదో ప్రభుత్వం ఏదో మాకు నెత్తిన కిరీటం పెడతాదని ఏదో కూడా ఆలోచన చేసే పరిస్థితి లేదు. ఏదో దేవుడు ఉన్నాడు, మళ్ళీ వచ్చే సంవత్సరం ఉన్నా కూడా మాకు ఏదైనా మా యొక్క పంటలకు గిట్టుబాటు ధర వస్తుందని చెప్పి ఒక ఆశ మాత్రం ప్రతి రైతులో ఉంది. కాకపోతే ఈరోజు ఆదిలోనే అంశపాదం ఉన్నట్టు ఈరోజు ఈ యొక్క ఎరువులు ముఖ్యంగా ప్రతి రైతుకు కూడా ఈరోజు యూరియా లేదే ఏ పంట కూడా అది వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు వరి మళ్ళీ వేసుకోవాలన్నా, మొక్కజొన్న వేసుకోవాలన్నా, ఏ పంట వేసుకోవాలన్నా కూడా వరి ముఖ్యంగా యూరియా అవసరం. మరి ఇటువంటి పరిస్థితుల్లో యూరియాను దాచిపెట్టుకోవడం, దొంగలించుకోవడం, మరి అదేవిధంగా ఇప్పుడు నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు, మా పార్టీ మా వాళ్ళకు మాత్రమే, మా నాయకులు మాత్రమే యూరియా ఇవ్వాలి, వైసీపీ వాళ్ళకు వద్దు.
ఇది ఎక్కడ లేదు. ఇంతకుముందు గతంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలైంది, ఎప్పుడూ ఇటువంటి పరిస్థితులు కానీ ఇటువంటి మాటలు కానీ మనం వినలేదు. మరి ఈరోజు ఎందుకు ఆ విధంగా వాళ్ళ నోటి వెంట ఆ విధంగా మాటలు వస్తూ ఉన్నాయి? కేవలం ఒక పార్టీకి మాత్రమే ఎరువులు ఇవ్వాలా అని చెప్పి మాట్లాడే పరిస్థితి వస్తూ ఉంది. మరి అదేవిధంగా ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా తిరగబడే రోజులు రావాలి, ప్రతి ఒక్కరిలో చైతన్యం రావాలి. ఏదో వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఉన్నారు, వాళ్ళు చేస్తారు, మేము చూస్తాం అనేది మీరు ఏదో తమాషా చూస్తామంటే కాదు. ప్రతి ఒక్కరిలో కూడా మనం ఖచ్చితంగా చైతన్యం రావాలి, ఉద్యమాలు చేయాలి, రోడ్లు ఎక్కాలి, ధర్నాలు చేయాలి, రాస్తారోకోలు చేయాలి, అవసరమైతే జైలు కూడా పోవాలి. ఇది ఎందుకంటే ఇది చేతగాని ప్రభుత్వం కాబట్టి, దీన్ని ఇది గుడ్డి ప్రభుత్వం కాబట్టి దీన్ని కళ్ళు తెరిపించాలంటే మనం అందరం కూడా అలుపెరగని పోరాటం చేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. మరి ఈరోజు ఇక్కడ నుంచి మన మన మాజీ మంత్రి రాజారెడ్డి ఇంటి దగ్గర నుంచి ఒక ర్యాలీగా ఏర్పాటు చేసి ర్యాలీగా వెళ్ళి అక్కడ వినతి పత్రం ఇచ్చి మరి మన సమస్యల గురించి, రైతులు ఎదుర్కొంటున్నటువంటి బాధల గురించి, గిట్టుబాటు ధర గురించి ఇవన్నీ కూడా ఆర్టీఓ గారికి వివరించాలని చెప్పి అనుకున్నాం. కాకపోతే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావడం, మరి ఎక్కడ పడితే అక్కడ గ్రామాల్లో ఉండే నాయకులకు ఫోన్లు చేసి మీరు వెళ్ళొద్దు, ఆ యొక్క ధర్నాకు వెళ్ళొద్దు, డోన్కు వెళ్ళొద్దు అని చెప్పి ప్రతి నాయకుడిని కూడా పోలీసులు బెదిరించే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి పోలీసుల యొక్క ఆంక్షలు ఉన్నాయి కాబట్టి ముందే నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి కేవలం ఇరవై మందికి మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దయచేసి మీరు ఎవరు కూడా అన్నదా భావించకుండా, ఎందుకంటే మేము మమ్మల్ని ఇంత దూరం వచ్చినా మేము అక్కడికి రాలేకపోయినామని చెప్పి మీరు కూడా బాధపడకుండా కేవలం ఇరవై మందికి మాత్రమే మనకు పర్మిషన్ ఇచ్చినారు. కాబట్టి మరి ఇక్కడ ఉండే నాయకులు కొంతమందిని మాత్రమే అక్కడ ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చి మళ్ళీ ఏదన్నా కూడా మన జగన్మోహన్ రెడ్డి ఏ ఏ పిలిపించినా కూడా రైతులందరూ సంఘటితంగా ఉండి ఖచ్చితంగా మనం పోరాటంతోనే మన యొక్క ఎరువులు కానీ గిట్టుబాటు ధర కానీ తప్పకుండా మనం సాధించుకుందామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తామని.